హాయ్ ఫ్రెండ్స్, ఇదొక ఇంటి ఓనర్ కూతురి కథ. ఇంటి ఓనర్ కూతురితో ఎలా ఎంజాయ్ చేశాము అనే కథ. అయితే ఈ కథను మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియో అనేది చివరి వరకు చూడండి. ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అసలే చలికాలం, చీకటి పెరుగుతున్న కొద్దీ చలి కూడా తీవ్రమవుతుంది. సాయంత్రం 6:30 అయినా బాగా చలిగా ఉంది. బస్టాండ్లో నాతో పాటు నలుగురు ఐదుగురు అమ్మాయిలు అబ్బాయిలు నిలబడి ఉన్నారు. కాలేజ్ కుర్రాళ్ళు కాబోలు ఈ చలిలో వెచ్చగా ఆడదానిని సుఖం పొందితే ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు. నాకు ఈ అవకాశం లేదు, ఎందుకంటే నాకింకా పెళ్ళి కాలేదు. ఆఫీస్ నుంచి అరగంట బస్సు ప్రయాణం చేసే నా బ్రహ్మచారి గదిలోకి వెళ్ళి పడతాను. వంట గింట చేసుకుని పడుకుంటే మళ్ళీ రేపటి దాకా మొదలు. ఇదే నా జీవితం. నా వెనక కుర్రాళ్ళు అమ్మాయిలకు దగ్గరగా జరిగారు. వాళ్ళు పనే బెటర్, ఏ బాధ్యతలు లేకుండా హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. అప్పుడే నాకు మా రూమ్ ఓనర్ కూతురు గుర్తొచ్చింది. నాకంటే కొంచెం చిన్నదేమో కానీ షేపులు మాత్రం అద్దరగొట్టుతుంది. ఎప్పుడు లంగా ఓణిలోనే ఉంటుంది. నేను ఉదయాన్నే వెళ్ళిపోయి ఇదిగో ఇలా ఏ రాత్రికో కొంప చేరుతాను. కాబట్టి ఆ అమ్మాయి ఏం చేస్తుందో తెలిసే అవకాశం లేదు. సండేలు సెలవుల్లో మా ఫ్రెండ్స్ రూమ్కి వెళ్ళి చికెన్ వండుకొని పేకాట సరదాగా ఆడుకొని వస్తాను. కాబట్టి ఇంటి వాళ్ళ గురించి పెద్దగా తెలియలేదు. కానీ ఆ అమ్మాయి ఉన్నందుకే కాబోలు ఓనర్ నాకు ఓ పట్టణ ఇల్లు అద్దెకి ఇవ్వలేదు. ఎన్నో ప్రామిస్లు చేసినాక కానీ ఓకే అనలేదు. ఈ పట్టణంలో రూమ్ దొరకడం కష్టం కాబట్టి నన్ను నేను కంట్రోల్ చేసుకొని రూమ్లో జాగ్రత్తగా ఉంటున్నాను. నా ఆలోచనలకు బ్రేక్ వేస్తూ బస్ వచ్చింది. నేను ఎక్కి బయటకు చూస్తే కుర్ర జంటలు ఇంకా దగ్గరవుతున్నారు. నెక్స్ట్ స్టాప్లో సీట్ దొరికింది. కూర్చున్నాక మళ్ళీ ఓనర్ కూతురి ఆలోచనలు ముసురుకున్నాయి. ఆ అమ్మాయిని నేను మొన్నే ఆఫీస్ నుంచి వెళ్తూ చూశాను. ఆమె కళ్ళు అమ్మతో ఎక్కడికో వెళ్ళి వస్తున్నట్లు ఉంది. నేను వెళ్ళేసరికి ఆటోలో ఇద్దరు దిగారు. ఆటో అతనికి చేంజ్ కోసం వెతుకుతుంటే నేను ఇచ్చాను. Thanks అండి అంది. అయ్యో ఇంత దానికేనా అన్నాను. వాళ్ళ అమ్మ కూడా thanks బాబు, నీ డబ్బులు ఇప్పుడే పంపిస్తాను అంటూ ఇంట్లో నుంచి భలే వారండి, 5 రూపాయలకే కదా, ఉండనివ్వండి అన్నాను నేను ఆమెతో. ఆమె నవ్వి వెళ్ళిపోయింది. నేను పైన ఉన్న నా రూంలోకి వెళ్ళాను. నేను తాళం వేసి లైట్ వేసి షర్ట్ విప్పుతుండగా వచ్చింది ఆమె. చేతిలో 5 రూపాయల కాయిన్తో విప్పుతున్న షర్ట్ గుండీలు మళ్ళీ పెట్టుకొని ఇంతదానికి మీరు వచ్చి ఇవ్వాలా అన్నాను. ఏం మీ రూమ్కి రాకూడదా అంది ఆమె. అయ్యో ఇది మీ ఇల్లే కదండి అన్నాను. సరే ఇది తీసుకోండి, లేకపోతే అమ్మ తిడుతుంది నన్ను అంది. తప్పదా అని అడిగాను. తప్పదు అంది. ఇంతలో వాళ్ళ అమ్మ పిలిచింది. ఆమె వెళ్ళిపోయింది. మెట్లు దిగుతున్నప్పుడు వెనక నుంచి ఆమెను చూస్తూ నిలబడ్డాను. వయ్యారంగా కదులుతున్న ఆమె నడుము, ఎత్తైన అవి నాకు ఏవో ఆలోచనలు పుట్టించాయి. నిటారుగా ఆ రాత్రి పడుకున్నాను. ఆలోచనల్లోనే ఉండగానే నేను దిగవలసిన స్టాప్ వచ్చింది. దిగి నడుస్తూ ఇంటి దారి పట్టాను. వీధి మలుపు తిరుగుతుండగా మా ఇంటి ముందు ఆటో ఉంది. అరే మళ్ళీ నేను ఉంటే చేంజ్ ఇచ్చేవాడిని కదా అనుకున్నాను. ఇంటి ఓనరు అతని భార్య కలిసి ఆటో ఎక్కారు. వాళ్ళ అమ్మాయి చెయ్యి ఊపుతూ ఉంది. ఆటో అటు తిరిగి వెళ్ళిపోయింది. ఆమె లోపలికి వెళ్ళింది. నేను గేట్ తీసి వెళ్ళేసరికి కింద తలుపు తెరిచి ఉంది. నాకు కొంచెం ధైర్యం వచ్చింది. ఎలానూ పెద్దవాళ్ళు లేరు కాబట్టి లోపలికి వెళ్ళి ఏ మంచినీళ్ళో అడగవచ్చు అనుకున్నాను. అనుకోవడమే తడవు లోపలికి వెళ్ళాను. ఆమె కనిపించలేదు. పిలవడం ఎందుకని ఎలానూ తలుపు వెయ్యడానికొస్తుంది కదా అని అక్కడే నిలబడ్డాను. ఆమె ఎంతకీ రావడం లేదు. నేను లోపలికి తొంగి చూశాను. ఎదురుగా గదిలో ఆమె అటూ తిరుగుతూ బట్టలు విప్పుకుంటోంది. నాకు నోట మాట రాలేదు. నేను వీధి తలుపు నెమ్మదిగా వేసి మళ్ళీ గోడచాటుగా వచ్చి ఆమె చూడసాగాను. ఆమె బట్టలు పూర్తిగా విప్పేసింది. నాకు ఆమెవి అన్నీ కనిపిస్తున్నాయి. వీపు కనిపిస్తుంది. ఆమె అదే రూంలో పక్కకి వెళ్ళిపోయింది. ఇంతలో నీళ్ళ శబ్దం వినిపించింది. అటాచ్ బాత్ రూమ్ కాబోలు. నేను పిల్లిలా నడుస్తూ ఆ గదిలోకి వెళ్ళాను. తలుపు చాటున నిలబడి ఎదురు చూస్తున్నాను. ఇంతలో ఆమె వచ్చింది. ఒంటిమీద నూలుపోగు లేదు. నడుస్తున్న అప్సరసలా ఉంది. ఆ దృశ్యం చూసి నాది అయితే లేచి కూర్చుంది. తనని అమాంతం వాటేసుకున్నాను. ఆమె ఏదో అనబోతుండడంలో ఆమె పెదాలను నా పెదాలతో మూసేశాను. దాంతో ఆమె కూడా నన్ను గట్టిగా హత్తుకుంది. నేను అలాగే ఆమెని బెడ్ పైన పడుకోబెట్టాను. ఆమెను అలా నగ్నంగా చూస్తుంటే కొరికేయాలనిపించింది. నేను ఆవేశంగా ఆమెని గట్టిగా పట్టుకొని అటూ ఇటూ తిప్పుతున్నాను. ఆమెని అలాగే బెడ్ పైన ఉంచి నేను నాది తీశాను. ఆమె రెడీనా కాదా అని ఆలోచిస్తుంటే టైం లేదు. ఆమె కాళ్ళని అలాగే పట్టుకున్నాను. ఆమెని కాళ్ళని ఎంతో అందంగా ఉన్నాయి. ఎంతో అందంగా ఆకర్షణీయంగా చాలా తెల్లగా ఉన్నాయి. అవి చూస్తే నాకు ఆగలేకపోయాను. ఇంత అందమైన అమ్మాయిని ఇన్ని రోజులు నేను ఎందుకు చూడలేదని అనుకున్నాను. వెంటనే ఆమె ఆశ్చర్యంగా నన్నే చూస్తూ ఇదంతా కలనా నిజమా అనే ఆలోచనలో ఆమె మునిగిపోయి ఉంది. అయినా కూడా నేను ఆ అమ్మాయిని అసలు వదలలేదు. ఆమె లేచి పక్కనే ఉన్న దుప్పటి కప్పుకొని నేను ఇంకా ఈ పని చేయాలనుకోవట్లేదు అన్నది. అలా మీద పడి నేను మళ్ళీ తనని గట్టిగా పట్టుకున్నాను. ఇది నా తప్పు తెలిసింది కానీ ఆవేశంలో అవన్నీ ఆలోచించే టైం లేదు. ఇదే చెప్పాను. మా వాళ్ళు ఇప్పుడే వచ్చేస్తారు. రేపు మళ్ళీ ఒక రిసెప్షన్కి వెళ్తారు. నేను చెబుతాను, అప్పుడు ట్రై చేద్దాం, ఇంకా మీరు దయచేయండి అంది. నేను ఇంకా జిప్ పెట్టుకొని వెళ్ళిపోయాను. రాబోయే రేపుని ఆలోచిస్తూ ఆ రోజు ఎప్పుడు వస్తుందా, రేపు మళ్ళీ వాళ్ళు రిసెప్షన్కి ఎప్పుడు వెళ్తారా, అసలు వెళ్తారా లేదా అనే ఆలోచనలో అయోమయంలో పడిపోయి అలాగే ఉన్నాను. మరుసటి రోజు రానే వచ్చింది. నా చూపులు ఎదురు చూస్తూనే ఉన్నాయి వారు వెళ్తారో లేదో అని. ఆ రోజు లీవ్ కూడా పెట్టాను. అయినా కూడా వాళ్ళ ఇంట్లో నుండి ఎవరు కదలడం లేదు. అలాగే చూస్తూ ఉండంగా సడన్గా ఆటో వచ్చి ఆగింది. సడన్గా ఆటో రాగానే వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు తనకి వెళ్ళొస్తామని చెప్పేసి బాయ్ చెప్పేసి చేతిలో ఒక గిఫ్ట్ పట్టుకొని ఆటో దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆటో ఎక్కి వెళ్ళిపోయారు. అప్పుడు నేను పడ్డ టెన్షన్ అంతా వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు, నేను వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళగానే నేను తన గదిలోకి వెళ్ళాను. తను కూడా నా కోసం ఎదురు చూస్తూ ఉంది. నేను కూడా మీకోసమే చూస్తున్నాను అని చెప్పింది తను నాకు. అయితే మేమిద్దరము చాలా గట్టిగా హగ్ చేసుకున్నాము. ఎన్నో రోజుల నుండి ఉన్న కోరిక నేను ఇవాళ తీర్చుకోవాలనుకున్నాను. తన అందాన్ని చూస్తుంటే మైమర్చిపోయాను. ఆ రోజు మేమిద్దరం ఆ రకంగా కలిసాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ రోజు అయితే నేను మర్చిపోలేను. నా జీవితంలో మొదటిసారిగా నేను అలా చేయడము, తన అందాలన్నీ నేను అనుభవించాను. తను కూడా నాతో చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు నుండి ఎప్పుడు వాళ్ళు ఏదన్నా పని మీద బయటికి వెళ్తే అప్పుడు మేమిద్దరం కలుసుకోవడం స్టార్ట్ చేసాము. ఇదండి పూర్తి స్టోరీ. మీ స్టోరీ నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఎంజాయ్ చేసాము. అలా మొదటిసారి ఒక మగాడి చెయ్యి నా మీద పడింది.